Akshara news. Jagtial జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో మున్సిపల్ కార్యాలయ ఆవరణలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో ధర్మపురి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడానికి ప్రజల దగ్గరికి ప్రభుత్వ అధికారులు రావడం జరుగుతుందని, అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేసి ప్రజలకు సేవలు అందించాలని కోరారు.
ధర్మపురి నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో, తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదంతో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వానికి ప్రజల వద్దకు పరిపాలన అందించే విధంగా ప్రజాపాలన ఈరోజు ఏదైతే 6 గ్యారెంటీ పథకాల్లో ఒకట 2 గ్యారెంటీ పథకాలు ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం రోజు అమలు చేసినారు. మిగతా 4 గ్యారెంటీ పథకాల్లో భాగంగా మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, అదేవిధంగా గృహజ్యోతి పథకం, ఇందిరమ్మ ఇండ్ల పథకం, చేయూత పథకం, వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అభయహస్తం ఒక అప్లికేషన్ మా సోదరి మనందరికీ చూపెడుతున్నా. ఈ అప్లికేషన్ ఏదైతే ఉందో ఈ అప్లికేషన్లో మనం ఏదైతే అడగదలుచుకున్నామో, మనకు మన కుటుంబానికి గ్యాస్ సిలిండర్ కావాలా, మన కుటుంబానికి ఏదైతే ఈ 6 గ్యారెంటీ పథకాల్లో ఉన్నటువంటి రైతు భరోసా పథకం కావాలా, గృహజ్యోతి పథకం కావాలా, ఇందిరమ్మ ఇండ్లు కావాలా, చేయూతకు సంబంధించిన పెన్షన్ కావాలా, అవన్నీ కూడా స్పష్టంగా తెలుగులో ప్రతి కాలం ఇవ్వడం జరిగింది. మనకు స్పెషల్ ఆఫీసర్ గారు కూడా మనం చేస్తున్నా, ఎవరికి ఇబ్బంది కాకుండా ఇది ఈ రోజు నుంచి 6వ తారీఖు వరకు ఈ కార్యక్రమం ఉంటుంది.